దేవుడు నరునికి ఇచ్చిన మొదటి ఆజ్ఞ, పరిశుద్ధుడైన ప్రభు నరుని మంటి నుండి చేసి అతనిని ఏదేను వనములో ఉంచాడు. ఏదేను వనములో నానా విధాలైన వృక్ష ఫలాలన్నీ కూడాను ఏదైనా నువ్వు తినవచ్చు, కానీ మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినవద్దు అని చెప్పాడు. ఇది నరునికి దేవుడు మొదటిగా ఇచ్చిన ఆజ్ఞ. అప్పటికి హవ్వ కూడా లేదండి. నరునితోనే ప్రభు స్పష్టంగా ఈ మాటను చెప్పాడు. అయితే ఆ తరువాత ఆదాము ఏ విధముగా దేవుని యొక్క నిబంధనను మీరాడో, దేవుని యొక్క ఆజ్ఞను మీరాడో ప్రవక్తల ద్వారా కూడా ప్రభువు చాలాసార్లు తెలియచేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీలకు మోషే ద్వారా పది ఆజ్ఞలు ఇచ్చాడు సోదరులారా. అవి నిశ్చయముగా ఇజ్రాయేలీలు ప్రతి వారు, అనగా దేవుని దగ్గరకు వచ్చిన ప్రతి వారు అనుసరించవలసిందే. అయితే క్రీస్తు ద్వారా క్రొత్త నిబంధనను స్థిరపరిచి క్రీస్తు ద్వారా ఇచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? క్రొత్త ఆజ్ఞనిచ్చాడు. ఒకరి ఎడల ఒకరు సహోదర ప్రేమ కలిగి ఉండాలి. మీ శరీరంలో మీ అవయవములన్నీ ఏ విధముగా ఒకదానికొకటి సహకరించుకొని ఒకదానికొకటి ఐక్యతతో క్షేమముగా మీ జీవితాన్ని కొనసాగించడానికి మీ అవయవములు మీకు పనిచేస్తూ ఉన్నాయో, అలాగుననే సంఘము అను ఆయన శరీరములో ప్రతి అవయవము ఒకదానికొకటి చక్కని అనుబంధాన్ని కలిగి సమాధాన బంధమును కలిగి ప్రభువుకి ఇష్టలుగా జీవించాలని క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన ఆజ్ఞ. కనుక ఏ కాలములో ఏ ఆజ్ఞలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా పరిశీలన చేసుకొని వాటిని అన్నిటినీ కూడా ఈ కడవరి దినాల్లో మనము చేయవలసిందే. మనము మంచి చెడు తెలివినిచ్చే అలాంటి జ్ఞానము కొరకు ప్రయాసపడి నష్టపోకూడదని, ప్రభు ఇచ్చిన పది ఆజ్ఞలలోనూ నమ్మకముగా జీవించాలని, క్రీస్తు ద్వారా అనుగ్రహించబడిన క్రొత్త ఆజ్ఞ సహోదర బంధమును కలిగి జీవించాలని ఈ విధముగా తండ్రి మనకు తేటగా తెలియజేస్తూ ఉన్నాడు.